Sai Pallavi మంచి నటి, అంతకు మించిన డాన్సర్. తెలుగు సినిమా అభిమానులు హీరోల డాన్సుల గురించి మాత్రమే కాకుండా తన డాన్స్ గురించి మాట్లాడుకునేలా చేసిన ఆర్టిస్ట్. అటు మోడర్న్ స్టెప్పులు, ఇటు క్లాసికల్ డాన్సుల విషయంలో ఆమె వేగాన్ని అందుకోవటం మిగతా హీరోయిన్స్కి చాలా కష్టమైన విషయమే. పద్ధతికి పట్టుచీర కట్టినట్టుగా కనిపించే sai pallavi తాను పోషించిన ప్రతి పాత్రకు ఒక పవిత్రతను తీసుకువస్తుంది. అయితే sai pallavi అన్ని రకాల పాత్రలు చేయదు. ఆమె ఎంచుకునే పాత్రలు బలమైనవిగా, విభిన్నమైనవిగా ఉంటాయి. ఏదైనా ఒక పాత్ర గురించి ప్రస్తావన వస్తే ఈ పాత్ర sai pallavi అయితే బాగుంటుందని ఆడియన్స్ చెప్పే పరిస్థితి వచ్చేసింది. ఆమె కోసం కొన్ని కథలను, పాత్రలను డిజైన్ చేస్తూ ఉండటంతో sai pallavi బిజీ అయిపోయింది. అందువలన sai pallavi స్థానంలో ఎవరిని తీసుకోవాలా అని ఆలోచన చేస్తున్న మేకర్స్కి ఇప్పుడు కనిపిస్తున్న ఒకే ఒక option Rukmini Vasanth. Rukmini Vasanth Bengaluru beauty, glamour queen ఏమీ కాదు. కానీ sai pallavi మాదిరిగానే ఏదో తెలియని ఆకర్షణ ఉంటుంది. కట్టు, బొట్టు, నవ్వు, నడక ఇవన్నీ చూస్తే మన పక్కింటి అమ్మాయిలా అనిపిస్తుంది. సప్తసాగరాలు దాటి సినిమాతో యూత్కి కనెక్ట్ అయిన ఈ సుందరి భగీర, భైరతి రణగల సినిమాలతో మరింత క్రేజ్ను సొంతం చేసుకుంది. ఆ సినిమాల అనువాదాలతో తెలుగు ప్రేక్షకులకు కూడా చేరువైంది. sai pallavi కుదరదని చెప్పిన ప్రాజెక్టులు రుక్మిణి వైపు వెళ్తున్నట్లుగా టాక్. నటనా ప్రధానమైన పాత్రలకు ప్రాధాన్యతనిచ్చే రుక్మిణి తెలుగులో నిలదొక్కుంటుందేమో చూడాలి మరి.